అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా మంత్రి విడదల రజిని గారు కావచ్చు, లేదంటే సాక్షి మీడియా కావచ్చు, లేదంటే సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు కావచ్చు, వీడిని వాడు ఎందుకంటాడంటే వీడు ఇందాక లైవ్ డిబేట్లు అనుకుంటా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. ఆ డిబేట్లో మా అపర మేధావి కేఎస్ ప్రసాద్, తర్వాత ఈయన, ఈయనతో పాటు ఒక వైసీపీకి చెందిన ఒక నాయకుడు ఎవరో ఎమ్మెల్యే అనుకుంటా ఆయన, వీళ్ళు ఏం మాట్లాడతారంటే తెలుగుదేశం పార్టీ నాయకుల దౌర్జన్యం ఎలా ఉందో చూడండి, ఏ విధంగా దాడులు చేస్తున్నారో చూడండి, మంత్రి విడదల రజిని కార్యాలయం పైన దాడి చేశారు, వీళ్ళు ఇప్పుడే ఎలా ఉన్నారంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకే విధంగా ఉంటుంది, అసలు సామాన్యులు బ్రతకగలరా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు యాంకర్ ఎవడో ఈ ఈశ్వర్ గారు ఎవడైతే ఉన్నాడో వాడు. నేను నేను ఒకటే అడగదలుచుకున్నా, ఒరే ఈశ్వర్గా, గతంలో తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన మీ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి అద్దాలు అద్దాలు పగలగొట్టేసి నానా బీభత్సం చేశారు. కొంతమంది అందులో ఎవరైతే పనిచేస్తున్నారో కొంతమంది వ్యక్తులు తలకాయలు కూడా పగలగొట్టారు. అప్పుడు చెవుల్లో కానీ కళ్ళల్లో కానీ ఏం పెట్టుకున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు విడదల రజిని ఈ కార్యాలయంపై దాడి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని చెప్పి మీరు ప్రచారం చేస్తున్నారు కదా. అక్కడ గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో, తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో మీ పార్టీలోనే ఉన్నాడు ఇప్పుడు. సో ఈవిడ ఆయన ప్లేస్లోకి ఈవిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆయన వర్గం వర్గం ఎవరైనా చేసి ఉండొచ్చేమో, ఇది పూర్తిగా క్లారిటీ లేదు. మీరేదో ఏదో వెనకటికో సామెత ఉంది, అలాగా దొరికిందే సందు, ఇంక దాడి చేయగానే ఆవిడే అలాగా మాట్లాడుతుంది, మీ అంతే చేస్తాం, ఇంక మామూలుగా ఉండదు. అసలు దాడులు చేయడం ఏంటి, అసలు బీసీల పైన దాడి ఏంటి, ఇంక బీసీల పైన దాడే. మనం గతంలో గతంలో సంకలు గుద్దుకున్నాం తెలుగుదేశం పార్టీ పైన దాడి చేసినప్పుడు, మంగళగిరిలో పార్టీ ఆఫీస్ పైన కావచ్చు, లేదంటే గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన తగలెట్టేశారు, అక్కడ కార్లు కట్ట తగలెట్టేసి నానా బీభత్సం చేశారు అక్కడ. అప్పుడు కావచ్చు, మీరందరూ కూడా బయటకు వచ్చి ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు, ఇలా దాడులు చేయకూడదు, మనం పరిపాలనా విధానాల గురించి మాట్లాడాలి తప్పితే దాడులకి పురుగులు పిల్లలు మనం ఉసుగొల్పి మన కార్యకర్తలను పంపించి దాడులు చేసేయండి, మనోభావాలు దెబ్బతిన్నాయి, బొక్క దెబ్బతిన్నాయని చెప్పి మనం మాట్లాడుకోవద్దని ఇంగిత జ్ఞానం మీకు లేదా? ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, మా అభిమానులకు ఎవరో బీపీ రేజ్ అయి ఉంటుంది అందుకే పగల కొట్టారని చెప్పేసి అని సమర్థించుకున్నాడు. సిగ్గు లేకుంటాను, సిగ్గు అనేది ఏడిసి వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారు రోజున? ఈ రోజు కూడా అంతే అనుకోవాలా? మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఎవరికో కొంతమంది వ్యక్తులకి ఇష్టం లేదేమో, వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటాయి మీరు మాట్లాడే మాట్లాడ కావచ్చు. అందుకు మీ వాళ్ళే మీ పార్టీ కార్యాలయం దెబ్బ పగలగొట్టి ఉండొచ్చు. అది తీసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పగలగొట్టారు, నాయకులు పగలగొట్టారు. ఆ యాంకర్ ఈశ్వర్ గారు అయితే ఆడి బాధ మరీ వర్ణించడం, వాడు ఇంకా ఇంకొక ఏడడం ఒకటే తక్కువ వాడికి.
ఏడవట్లేదు కానీ ఏడడం ఒకటే తక్కువ. ప్రజాస్వామ్యం అనేది కేవలం వైసీపీ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తేనో లేదంటే ఉన్న కార్యకర్తను కొడితేనో అప్పుడు మాట్లాడకూడదు మనం. మన గత పరిపాలన, మనకు ఈ నాలుగున్నర ఏళ్లలో మన పరిపాలన ఏదైనా చేసామో, మన పరిపాలన చేసి వచ్చింది తక్కువనో అక్రమ అరెస్టులు, తెలుగుదేశం పార్టీ పైన దాడులు చేయించడాలు, నాయకుల పైన దాడులు చేయించడాలు గత నాలుగున్నర ఏళ్ళ బట్టి మనం చేసేది ఇదే కదా. అప్పుడు మనకెందుకు గుర్తుకు రాలేదు ఈ నీతి సూక్తులన్నీ కూడా? ఆ రోజు మనం ఎందుకు చెప్పలేదు? ఈ రోజు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పడానికి ముందు విడదల రజనీకి అక్కడ వ్యతిరేక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పైన పడి ఆడవచ్చు.